కుక్క బలంగా ఉంటే తోక ఊగుతుంది, తోకే బలంగా ఉంటే కుక్కనే ఊగుతుంది. పౌరులు బలంగా ఉంటే ప్రభుత్వాలు అదుపులో ఉంటాయి, స్వార్థపర వర్గాలు తమ జాగ్రత్తలు అవి ఉంటాయి. అయితే ప్రస్తుత ప్రపంచ పరిస్థితులు, దేశ పరిస్థితులు, రెండు తెలుగు రాష్ట్రాల పరిస్థితులు పరిశీలిస్తే మనం ఎక్కడో దారి తప్పిపోయాం అనిపిస్తుంది. ఇజ్రాయెల్కు చెందిన ఎన్ఎస్ఓ అనే కంపెనీ పెగాసస్ అనే సాఫ్ట్వేర్ను అభివృద్ధి చేసింది. ఇతరుల ఫోన్ సంభాషణ రహస్యంగా విని రికార్డు చేసే సామర్థ్యం ఈ పెగాసస్ సాఫ్ట్వేర్కు ఉంది. దీనిపై ఇండియాలో కోర్టుల్లో పెద్ద పోరాటమే జరిగింది. కానీ భారతదేశంలో ఉన్న వ్యవస్థలకు, కీలక పదవుల్లో ఉన్న వ్యక్తులకు ఉన్న రుగ్మతల వల్ల ఏ విషయం తేలలేదు. ఇండియాలో సర్వోన్నత న్యాయస్థానం తేల్చలేని ఈ కేసును అమెరికాలోని క్రింది స్థాయి కోర్టు తేల్చేసింది. అయితే దీనికి ఐదు సంవత్సరాల దీర్ఘ న్యాయ పోరాటం జరగాల్సి వచ్చింది. పెగాసస్ సాఫ్ట్వేర్ను అభివృద్ధి చేసిన ఇజ్రాయెల్ కంపెనీ ఎన్ఎస్ఓ అమెరికా చట్టాలను ఉల్లంఘించిందని, వాట్సాప్ సంస్థ సర్వీసు నిబంధనలను ఉల్లంఘించిందని అమెరికా కోర్టు నిర్ధారించింది. ఇండియా కోర్టుల్లో రాజకీయ పార్టీలు, మీడియా ప్రముఖులు సాధించలేని ఘన విజయాన్ని అమెరికా కోర్టుల్లో వాట్సాప్ సాధించగలిగింది. పెగాసస్ సాఫ్ట్వేర్ను ఉపయోగించి జర్నలిస్టులు, ప్రతిపక్ష నాయకులు, కొందరు మంత్రుల ఫోన్లపై నిఘా పెట్టారన్నది బహిరంగ రహస్యం. సెక్యూరిటీ పేరుతో పౌరుల ప్రైవసీ హక్కులను ప్రభుత్వం హరించి వేస్తున్నది. కేంద్ర ప్రభుత్వం పది ఏజెన్సీలకు రహస్యంగా పౌరుల సంభాషణ వినటానికి, సమాచారాన్ని సేకరించి భద్రపరచడానికి అనుమతి ఇచ్చింది. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో అమల్లోకి వచ్చిన టెలిగ్రాఫ్ చట్టం ఇతర చట్టాలకు లోబడి ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నట్టు ప్రభుత్వం చెబుతోంది. అయితే ఈ ట్యాపింగ్ అవకాశాన్ని అధీకృత ఏజెన్సీలే కాకుండా కొన్ని ప్రభుత్వాలు అక్రమంగా, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ అక్రమంగా ప్రత్యర్థుల మీద పెగాసస్ అస్త్రాన్ని వినియోగిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. అవి చాలా వరకు నిజమే కావచ్చు. జాతీయ భద్రత పేరుతో పౌరుల ప్రైవసీ హక్కులను కాలరాస్తున్నారా లేదా అనే అంశాన్ని నిర్ధారించడానికి ఇండియాలో సరైన ఏజెన్సీలు లేని విషయం అందరికీ తెలిసిందే. పెగాసస్ సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన పెగాసస్ పై సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీ నివేదికను బహిరంగపరచలేదు. తమ ముందుకు వచ్చిన ఐదు సెల్ ఫోన్లలో ట్యాపింగ్ చేసే మాల్వేర్ ఉన్నట్లు నిపుణుల కమిటీ తేల్చింది. అయితే ఈ గూఢచర్య సాఫ్ట్వేర్ పెగాసస్ అని నిర్ధారించలేకపోయింది. నేషనల్ సెక్యూరిటీ పేరుతో కోర్టులు నిర్లిప్తంగా ఉండేలా చేయలేరని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయితే ప్రభుత్వం తమకు విచారణలో సహకరించలేదని నిపుణులు కమిటీ సుప్రీంకోర్టుకు నివేదించింది.
దానిపై సుప్రీంకోర్టు గట్టిగా ప్రభుత్వాన్ని మందలించలేకపోయింది. తాము గూఢచర్యం కోసం ఏ సాఫ్ట్వేర్ ఉపయోగిస్తున్నది ఏ ప్రభుత్వము వెల్లడించదని సొలిసిటర్ జనరల్ సుప్రీంకోర్టు ముందు వాదించారు. పెగాసస్ సాఫ్ట్వేర్ను ప్రభుత్వానికే అమ్మే అమ్మామని, ప్రైవేటు వారికి అమ్మలేదు అని ఇజ్రాయెల్ రాయబారి నోర్ గిలన్ ఒక సందర్భంలో చెప్పారు. అయితే గూఢచర్యం సాఫ్ట్వేర్ను తయారు చేసింది ఎన్ఎస్ఓ అనే ప్రైవేటు కంపెనీ. ఇది అమ్మే ప్రతి ఎగుమతికి ఇజ్రాయెల్ ప్రభుత్వం అనుమతి అవసరం. అయితే ఈ నిబంధనలు ఎంత కఠినంగా అమలు చేశారో మనకు తెలియదు. అందువల్లనే అనేక ప్రశ్నలకు సమాధానం లేదు. పెగాసస్ గూఢచర్య పరికరాలను కేంద్ర ప్రభుత్వం కొన్నదా లేదా, దానికి సమాధానం లేదు. రాష్ట్రాలు కొనుగోలు చేశాయా లేదా, సమాధానం లేదు. ప్రభుత్వ ఏజెన్సీలు కొనుగోలు చేశాయా లేదా, సమాధానం లేదు. పౌరులపై నిఘా పరికరాలు ఉపయోగించారా లేదా, సమాధానం లేదు. ఇండియాలో అసలు ఉపయోగించారా లేదా, సమాధానం లేదు. ఎవరెవరి మీద ఉపయోగించారో సమాధానం లేదు. ఈ ప్రశ్నలకు అధికారిక సమాచారం లేదు. కానీ ప్రజల్లో, ఆలోచన పరుల్లోనూ చాలా అనుమానాలు ఉన్నాయి. పెగాసస్ను ప్రతిపక్ష నాయకులు, న్యాయ వ్యవస్థలో కీలక వ్యక్తులు, ఎన్నికల సంఘం అధికారులు, జర్నలిస్టుల మీద వినియోగించినట్లు ప్రజలు గాఢంగా నమ్ముతున్నారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఒకానొక సందర్భంలో ఆంధ్రప్రదేశ్ నాయకుడు చంద్రబాబు నాయుడు ఈ సాఫ్ట్వేర్ను, పెగాసస్ సాఫ్ట్వేర్ను కొనుగోలు చేసినట్లు చెప్పిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఇండియాలో ఉన్న చట్టాల ప్రకారం ఎటువంటి జవాబుదారీతనం లేకుండా ప్రభుత్వాలు ఫోన్ ట్యాపింగ్ చేయవచ్చు. ఆ సమాచారాన్ని మీడియాకు లీక్ చేయవచ్చు. నే నీరా రాడియా టేపులు ప్రజల్లోకి వచ్చాయి. అవి ఎవరు రికార్డు చేశారు, ఎవరు లీక్ చేశారు దేవుడికే తెలియాలి. అమెరికాలో పౌరుల ఫోన్లపై నిఘా పెట్టాలంటే కోర్టుల అనుమతి కావాలి. ఆ నిఘా వల్ల వచ్చిన ఫలితాలు, దానిపై తీసుకున్న చర్యలను రికార్డు చేయాలి. చట్టసభలు ఏర్పాటు చేసిన కమిటీలను కమిటీలకు ఆ రికార్డులను అందజేయాలి. ఇండియాలో కూడా అటువంటి ఏర్పాట్లు చేయటం సముచితంగా ఉంటుంది. కానీ సమీప భవిష్యత్తులో అటువంటి అవకాశాలు కనిపించటం లేదు.